హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా ఫ్రెండ్స్? నాది ఫ్రెండ్స్, ఇది ఛానల్ లేట్ అవుతుందని ఫ్రెండ్స్ నేనైతే ఆందోళన చెందట్లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఫ్రెండ్స్, ఈ ఛానల్ ఫ్రెండ్స్ మామూలు కంటెంట్తో క్రియేట్ చేయవలసింది కాదు ఫ్రెండ్స్. చాలా అన్ని రకాలుగా న్యూ వెర్షన్ సాంగ్స్గా క్రియేట్ చేయబడింది ఫ్రెండ్స్. ఇలాంటి గొప్ప ఛానల్ ఫ్రెండ్స్ ఏ విధంగా వస్తుందంటే ఫ్రెండ్స్, పలానా ఛానల్లోకి ఎక్కితే ఎవరైనా పది మంది కాదు ఫ్రెండ్స్, కొన్ని వందల మంది, వేల మంది చెప్పుకుంటారు, పలానా ఛానల్లో కనబడ్డాడు రా మావాడు. అలాగుంటుంది ఫ్రెండ్స్ ఈ ఛానల్ ఫ్రెండ్స్. మిగతా ఫ్రెండ్స్, ప్రాసెస్ అమౌంట్ గురించి అంటారా ఫ్రెండ్స్, కొద్దిగా లేట్ అవ్వచ్చు ఫ్రెండ్స్. మీకు తెలిసిందా ఫ్రెండ్స్, డబ్బు ఉంటే కదా ఫ్రెండ్స్ కొద్దిగా బే చేయగలం, లేకపోతే కొద్దిగా లేట్ అవుద్ది కదా ఫ్రెండ్స్. కానీ ఖచ్చితంగా ఫ్రెండ్స్, అనుకున్నది అనుకున్న విధంగా ఖచ్చితంగా జరుగుతుంది ఫ్రెండ్స్, అతి త్వరలో. ఇది ఫ్రెండ్స్, నా ఛానల్ ప్రతి ఒక్కరు ఫాలో అవుతారు. ఇది నిజం, జరిగి తీరుతుంది friends. Tejawa YouTube channel, all folk songs, Tejawa songs ready friends. Bye.